అవునా? నిజం చెప్తున్నావా, అబద్ధం చెప్తున్నావా? ఎక్కువ మన ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ వాళ్ళ వాళ్ళే కదా. అయ్యో వచ్చినాయి సారీస్.
హాయ్ అండి, welcome to womensfashion. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే అనమాట మా సంతోషం ఆడపడుచులకి మంచి కలెక్షన్లో అయితే శారీస్ తెచ్చేసాను. చాలా బాగున్నాయండి. వన్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి అనమాట సూపర్ క్వాలిటీస్లో అండ్ పెట్టుబడికి అనమాట ఆషాఢం కంటే ముందే అనమాట సంతోషం ఆడపడుచులకి ఇస్తున్న ఈ అవకాశాన్ని ఎవరు మిస్ కాకుండా ఉండాలంటే మా షాపింగ్ మాల్కి అయితే విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి అనమాట మాదైతే విజయవాడ అండి. విజయవాడలో అనమాట బందర్ రోడ్లో రాఘవే పార్క్ ఆపోజిట్ రోడ్లో వచ్చేసి బీసెంట్ రోడ్లో ఎల్ఐసి ఆఫీస్ బిల్డింగ్ పక్కన సంతోషం షాపింగ్ మాల్ అని చెప్పి మా షాపింగ్ మాల్ అయితే ఉంటుందన్నమాట. షాప్లో మా దగ్గర అనమాట ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉందండి. మీరు తీసుకునే సింగిల్ శారీస్ నుంచి ఎన్ని శారీస్ అయినా కూడా మేము కొరియర్ చేస్తాము. అండ్ మీరుండే ప్లేస్ని బట్టి డిస్టెన్స్ బట్టి కొరియర్ చేసేది ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా నేను ఇచ్చే నెంబర్కి అయితే కాల్ చేయండి. హ్యాపీగా అయితే మా సంతోషానికి వచ్చి మీరు సంతోషంగా షాపింగ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. మరి చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన వీడియోస్ అయితే షేర్ చేయండి. అండ్ బిజినెస్గా ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మంచి కలెక్షన్లో శారీస్ అయితే వచ్చేసాయి అనమాట. ఇలాంటి వీడియోస్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. మా సంతోషానికి వచ్చేసి హ్యాపీగా సంతోషంలో షాపింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం రండి.
తొక్కేసాము.
ఫస్ట్ వన్ అయితే నేను అనమాట మీకు వచ్చేసి చందేరి కాటన్లో ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇప్పుడు నేను చూపించేది అయితే మీకు పీచ్ కలర్ కాంబినేషన్లో రోజ్ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చింది. ఇది ఆల్ ఓవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది అనమాట. దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఫుల్ ఆఫ్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ టైప్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి వీటికైతే బ్లౌజెస్ అయితే రావట్లేదండి. ఓన్లీ మనకి five and half metres saris మాత్రమే వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ అయితే రావడం జరిగింది అనమాట శారీకి వచ్చేసి. అండ్ లైట్ వెయిట్ గా కూడా ఉంటుందండి. శారీ ప్రైస్ అయితే మనకు వచ్చేసి అనమాట ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఇప్పుడు మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చి మనకి టూ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుందండి. కానీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వన్ ఫార్టీ నైన్ రూపీస్కి five and half metre sari collections చాలా బాగున్నాయి. అండ్ వీటిలో మన దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అండ్ డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి గ్రే కలర్స్ తో లీవ్స్ ప్యాటర్న్. అండ్ ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి. సేమ్ ప్రైస్ లో మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. కానీ ఒకటే పీస్ అందరికీ రావాలంటే కష్టం కదండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ అయితే ఉంది అండ్ ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా మనకైతే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తాయి. బ్లౌజ్ అయితే రావండి. కానీ ఒక్కొక్క కలెక్షన్ ఎలా ఉంది శారీ అనేది మీకైతే నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉంటాయండి అన్నీ కూడా ఇలా ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రెండీ కలెక్షన్ లో three D prints, floral prints తో అయితే shibori styles and batik print style model కూడా వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది. Five and half meter sari, just sari వచ్చేసి మనకి two forty eight rupees the forty percent discount లో ఇప్పుడైతే మన సంతోషంలో అనమాట వన్ ఫార్టీ నైన్ రూపీస్ కి సూపర్ కలెక్షన్ లో అయితే వచ్చేసాయండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్రైస్ లో ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి. నెక్స్ట్ వన్ అయితే ఇవైతే వచ్చేసి మనకి ప్యూర్లీ చందేరి కాటన్ శారీస్ అయితే వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం కూడా ప్లెయిన్ శారీ అయితే వస్తుంది అండ్ బ్లౌజ్ తో కలిపి అయితే వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ పళ్ళు అయితే మనకి ప్లెయిన్ శారీకి ఇలాగా కుచ్చిలు టైప్ అయితే ముళ్ళు టైప్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి అనమాట శారీ మొత్తం మంచిగా మనకి కాపర్ అండ్ సిల్వర్ జరీతో బోర్డర్ అయితే వచ్చిందండి. చూడడానికి ఫుల్ ఆఫ్ కూడా ప్లెయిన్ శారీస్. ఈ టైప్ ఆఫ్ అయితే మనకి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి అనమాట. న్యూలీ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి శారీస్ తక్కువ బడ్జెట్ లో మనకి బ్లౌజ్ తో కలిపి మనకి ఆరు పావు వస్తుందండి శారీ వచ్చేసి. అంటే ఫుల్ లాంగ్ ఫ్రాక్ కూడా మనం డిజైనర్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా ఎంత పడుతుందో ఒకసారి చూసేద్దాం రండి. ప్రైస్ అయితే వచ్చేసి అనమాట మనకి ఎంఆర్పి వచ్చేసి రెండు వందల ఎనభై రెండు రూపాయలు పడుతుందండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వన్ సిక్స్టీ నైన్ రూపీస్ కి ప్యూర్లీ చందేరి అనమాట. టూ సైడ్స్ కూడా కాపర్ అండ్ సిల్వర్ జరీతో అనమాట. ఫుల్ ఆఫ్ అయితే శారీ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చేసిందండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. కలర్స్ అయితే ఉంటాయండి. మీ దగ్గర ఏ కలర్ లేదో ఆ కలర్ ని చూస్ చేసుకొని హ్యాపీగా అయితే మా సంతోషంలో పర్చేసింగ్ చేసుకోండి. క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి అనమాట ఆషాఢానికి ముందే సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న మంచి శారీ కలెక్షన్ ఆఫర్స్ అండి. కాబట్టి విజిట్ చేయండి. సూపర్ క్వాలిటీలో ఉన్నాయి చందేరి ఫ్యాబ్రిక్ లో అనమాట. జరీస్ కూడా మనకి చాలా బాగా వచ్చాయి అనమాట. బార్డర్ వచ్చేసి copper zari and silver copper zari mixing zari చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. శారీ కూడా మంచి డిజిటల్ బ్లౌజ్ వేసేసి ఇలాంటి శారీస్ మనం కట్టుకున్న డైలీ యూస్ కానీ ఆఫీస్ వేర్ కానీ లైట్ వెయిట్ గా ఉంటాయి. మంచి ఆఫీషియల్ లుక్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ అయితే వచ్చేసి అనమాట ఔరా కాటన్ లో లైట్ వెయిట్ అనమాట. మంచి బెనారస్ జరీతో వచ్చిన ఈ శారీస్ ప్రైస్ అయితే చాలా మంచి కాస్ట్లీలో అయితే ఉన్న శారీస్ మనకైతే ఇప్పుడు సంతోషంలో ఆషాఢం కంటే ముందు అందిస్తున్న చాలా తక్కువ ధరల్లో అనమాట. సూపర్ క్వాలిటీ వెరైటీస్ అయితే వచ్చేసాయి. ఫస్ట్ అయితే మనకి డార్క్ పికాక్ గ్రీన్ అంటారు కదండి, ఆ గ్రీన్ కలర్ లో పళ్ళులు అనమాట. ఫుల్ ఆఫ్ కూడా కాపర్ జరీతో అయితే వచ్చింది. శారీ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి ఇలాగా కాపర్ జరీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. చూడడానికి అయితే చాలా కాస్ట్లీగా ఎంత మంచి డిఫరెంట్ షేడ్ అయితే వచ్చేసింది. అంటే కిందంతా కూడా మనకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి.
మనకి కింద కూడా పైన టూ సైడ్స్ కూడా గ్రీన్ కలర్ బార్డర్ తో ఆల్ ఓవర్ ప్యాటర్న్ తో మొత్తం కూడా కాపర్ జరీతో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. పెట్టుబడులు కూడా సూపర్ గా అయితే ఉంటాయండి. ధరల్లోనే కాదు కలెక్షన్ లో కూడా సరిలేరు మాకెవరు అంటున్న సంతోషం షాపింగ్ మాల్ అండి. సూపర్ గా అయితే ఉన్నాయి శారీ కలెక్షన్లు. హ్యాపీగా అయితే విజిట్ చేయండి. లేదంటే మన దగ్గర ఆన్లైన్ స్పెషాలిటీ ఉంది కాబట్టి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ అయితే వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ అయితే వస్తుందండి, కానీ లైట్ వెయిట్ గా ఉందన్నమాట. అండ్ ఇదైతే మనకి రాయల్ బ్లూ కలర్ మీద మంచిగా అయితే red colour brick shade red తో అనమాట బాక్సెస్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. పళ్ళు విషయానికి వస్తే మనకి ఆ బ్రిక్ షేడ్ అన్నమాట ఇట్లా పళ్ళు అయితే వచ్చిందనమాట. సేమ్ పళ్ళు ఏది వస్తుందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ లో అయితే వచ్చిందండి, బ్రిక్ షేడ్ లో అనమాట, సేమ్ అనమాట. ఎయిటీ పాయింట్స్ అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ వచ్చి మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మంచి రాయల్ లుక్ అయితే వచ్చేసిందండి ఈ శారీ వచ్చేసి. దీంట్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ లో అయితే వస్తుంది. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కానీ డైలీ యూస్ పర్పస్ కి కానీ చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ పెట్టుబడులకి అయితే పెట్టిందే పేరండి santosham factory outlet అన్నమాట. మా సంతోషంలో మీరు సంతోషంగా షాపింగ్ చేసే అన్ని శారీ కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఈ శారీస్ కలెక్షన్ లో కలర్స్ ఏమున్నాయో చూసేద్దాం రండి. అండ్ దీంట్లో అయితే మన దగ్గర ఎల్లో కలర్ అయితే వచ్చింది. దీనికి yellow and maroon colour combination అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే grey and maroon colour combination అయితే వచ్చింది. అంటే ప్రతి అంటే ప్రతి దాంట్లో కూడా మెరూన్ కలర్ అయితే కాంబినేషన్ అనమాట మనకి సిమిలర్ గా అయితే వచ్చిందండి. బ్యాక్గ్రౌండ్ కలర్స్ మాత్రమే మారుతున్నాయి. ఇది వచ్చి బ్లాక్ కలర్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. సేమ్ కలర్ అంటే అవైలబుల్ గా ఉండదు, కానీ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, స్టైల్స్ ఎలా ఉన్నాయి, సేమ్ ప్రైస్ లో కామన్ గా అయితే ప్రైస్ అనేది మనకి కామన్ అయితే వస్తుందండి. సేమ్ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ స్పెషాలిటీ ఉంది కాబట్టి మీకు కావాల్సిన కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ దీని ఎంఆర్పి కూడా మనకు వచ్చేసి మూడు వందల ముప్పై రెండు రూపాయలది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఈసారి ఆషాఢం కంటే ముందు అందిస్తున్న one ninety nine rupees saris అండి. సంతోషం ఆడపడుచులకు ఎవ్వరు మిస్ కావద్దు. సూపర్ క్వాలిటీలో అయితే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్రైస్ లో ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి. నెక్స్ట్ అయితే ఈ శారీ అండి, చాలా బాగుంది చూడ్డానికి అనమాట. మంచి ఆపిల్ గ్రీన్ షేడ్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. నేను చూపిస్తుంది అయితే పళ్ళు ప్యాటర్న్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం కూడా త్రీ డి ప్రింట్ అయితే వచ్చింది. ఇవి కూడా సింగిల్ సింగిల్ శారీస్ అనమాట. మనకి ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ గా లేవు. ఇవన్నీ కూడా ఈ సారీ సంతోషం ఆడపడుచులకు తక్కువ ధరల్లో మంచి క్వాలిటీలో అందిస్తున్న santosham factory outlet అండి. సూపర్ కలెక్షన్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ మొత్తం కూడా త్రీ డి ప్రింట్ అయితే వస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కి కానీ వెస్ట్రన్ స్టైల్ కి న్యూలీ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా తక్కువ బడ్జెట్ లో శారీ కలెక్షన్ అందిస్తున్న santosham factory outlet అండి. సూపర్ క్వాలిటీలో అయితే వచ్చేసి అండ్ దీని ప్రైస్ కూడా ఎలా ఉందో తెలుసుకుందాం రండి.
దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకైతే మూడు వందల ముప్పై రెండు రూపాయలది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఈసారి సంతోషంలో అనమాట వన్ నైంటీ నైన్లో సూపర్ క్వాలిటీస్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చేసాయండి. సేమ్ అదే ప్రైస్లో ఇది వచ్చేసి అనమాట మనకి ఫ్యాన్సీ బనారస్ శారీ టైప్ అయితే వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ వన్ ఈ శారీ వచ్చేసి మనకి చందేరి టైప్ అయితే వచ్చింది, ప్లెయిన్ చందేరి అనమాట. అండ్ ఆర్గంజా టైప్ కూడా వచ్చేసాయండి. ఈ శారీ కూడా మనకి ఆర్గంజా స్టైల్ వచ్చేసి వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఈ వీడియోలో ఇప్పుడు నేను షేర్ చేసే ఈ శారీస్ అన్నీ కూడా మనకి వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. కానీ ఈ వన్ నైన్టీ నైన్లో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క స్టైల్ ఉంటాయని చెప్పి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇదైతే ఇంకో డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా వన్ నైన్ నైన్ రూపీస్ పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చి వన్ నైన్ నైన్ రూపీస్ పడుతుంది. సూపర్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. పెట్టుబడులకు కూడా సూపర్గా అయితే యూజ్ అవుతాయి. న్యూలీ స్టిచ్చింగ్ బిజ్ అంటే ఎవరైనా బిజినెస్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నా కూడా సంతోషానికి విచ్చేయండి. హ్యాపీగా అయితే ఇక్కడ శారీస్ కలెక్షన్ మీకు తీసుకెళ్తే చాలా బాగా అయితే మీరు బిజినెస్ కి పెట్టుబడికి చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో కలెక్షన్ చూసేద్దాం రండి. నెక్స్ట్ అయితే కలంకారీ ప్యాటర్న్ లో ఉన్న ఈ షిఫాన్ శారీ అయితే చాలా బాగుందండి. మొత్తం కూడా మనకి వైలెట్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా మనకి ఇలాగా అయితే వచ్చేసి అనమాట, ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది పళ్ళు అంతా. శారీ పళ్ళు కూడా చాలా బాగుంది. దీంట్లో హైలైట్ అయితే బ్లౌజేనండి. బ్లౌజ్ అయితే మంచిగా మనకి సనా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద థ్రెడ్ వర్క్ విత్ అనమాట ఒరిజినల్ మిర్రర్స్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే సనా సిల్క్ ఫ్యాబ్రిక్ లో అనమాట ఒరిజినల్ మిర్రర్ తో మొత్తం కూడా వూల్ వర్క్ అయితే థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది, హ్యాండ్ ప్యాటర్న్ అనమాట. అండ్ బ్లౌజ్ అంతా కూడా ఇలా కాంట్రాస్ట్ కలర్స్ తో అయితే మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎయిటీ పాయింట్స్ అయితే మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ అంతా ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇలా ఈ శారీస్ లో మన దగ్గర ఇంకా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. కలర్స్ తగ్గట్టు శారీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదైతే ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ దీంట్లోనే మన దగ్గర పికాక్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. And next mustard yellow colour అయితే వచ్చింది. ఇలా ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీ ప్యాటర్న్ సేమ్ శారీ ప్యాటర్న్ లో ఇట్లా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాబట్టి ఫైవ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. షాపింగ్ కి విజిట్ చేస్తే మా సేల్స్ కూడా దగ్గరుండి మీకు ఏ ప్యాటర్న్స్ కావాలో ఎలా కావాలో కూడా వాళ్ళైతే క్లియర్ టు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అదే ఆన్లైన్ లో అయితే మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇచ్చే నెంబర్ కి వాట్సాప్ చేస్తే మీకు అట్లా కలర్స్ కూడా షేర్ చేస్తారు. హ్యాపీగా మా సంతోషంలో మీరు సంతోషంగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి. అండ్ ఇదైతే మనకి ఎంఆర్పి వచ్చేసి నాలుగు వందల ముప్పై రెండు రూపాయలండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి శారీ విత్ మంచి మనకి మిషన్ వర్క్ అన్నమాట వచ్చిన బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి మనకి టూ ఫిఫ్టీ పడుతుంది. టూ ఫిఫ్టీ కూడా తీసుకోవట్లేదు నాకు తెలిసి, బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంది. అలాంటిది మంచిగా మనకి designer blouse with five and half sari వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి సంతోషంలో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. విజిట్ చేయండి. సూపర్ కలెక్షన్ క్వాలిటీలో ఉన్న శారీస్ అయితే సంతోషంగా పర్చేసింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ చూసేద్దాం రండి.
ఈ కలెక్షన్స్ అయితే మనకి షిఫాన్ శారీస్ అయితే వచ్చాయండి. మంచి ట్రెండింగ్ లో ఉన్న ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. సాటిన్ మీద ఫ్లోరల్ ప్యాంట్ వచ్చింది, అయితే రఫిల్స్ టైప్ అయితే వచ్చేసిందండి. టూ స్టెప్స్ కూడా మనకి రఫిల్స్ తో అయితే వచ్చేసింది. మంచి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి. ఈ ప్రైస్ అయితే మనకి ఆఫ్లైన్ లో కానీ ఆన్లైన్ లో కానీ మినిమం శారీ ప్రైస్ వచ్చి మనకి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ అయితే బయట మార్కెట్ లో ఉందండి. కానీ ఈసారి అనమాట సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న కలెక్షన్ అయితే ప్రైస్ చూస్తే మామూలుగా ఉండదండి, మీరు కూడా షాక్ అవుతారనమాట. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి సేమ్ అనమాట. రఫల్స్ టైప్ అయితే బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఏ రఫల్స్ అయితే వస్తాయో, ఏ కలర్ తో వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ కూడా ఇస్తున్నారండి. మంచిగా అయితే సాటిన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. చాలా షైనీగా ఉంది బ్లౌజ్ కూడా వచ్చేసి. ఇవైతే ఎయిటీ పాయింట్స్ అయితే ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే కలర్స్ ఉన్నాయి. మనకి రఫల్స్ అనేది ఏ ప్యాటర్న్ ఏ కలర్ వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి లైట్ వెయిట్ గా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట ఇవి వచ్చేసి. And yellow colour, grey colour and black కూడా చాలా బాగుందండి చూడడానికి అనమాట. సూపర్ గా రఫుల్స్ తో అయితే వచ్చేసింది. బ్లాక్ శారీ కూడా చాలా క్లాసీగా అయితే ఉంది. ఇలాంటివన్నీ కూడా మనకి లైట్ వెయిట్ గా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కి కానీ లేదా డైలీ యూస్ కి కానీ కొత్తగా న్యూలీ బిజినెస్ పెట్టే వాళ్ళకి కానీ పెట్టుబడికి కూడా సూపర్ గా అయితే ఉంటాయండి. ఈ శారీస్ ప్రైస్ అయితే వచ్చేసి అనమాట మనకి ఎంఆర్పి వచ్చేసి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఉందండి ఎంఆర్పి. దాని మీద సంతోషం ఆడపడుచులకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అండి. చాలా బాగున్న న్యూలీ అప్డేట్ వర్షన్ లో ఉన్న ఈ రఫెల్ శారీ వచ్చేసి అనమాట మనకి ఇప్పుడైతే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే మనం పర్చేసింగ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకా మంచి క్వాలిటీస్ తో మంచి ధరల్లో ఉన్న శారీస్ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ శారీలో అయితే మనకి మస్టర్డ్ ఎల్లో అంటే కొంచెం సంపంగి ఎల్లో అంటారు కదండి, ఆ ఎల్లోకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఫస్ట్ నేను చూపించేది అయితే పళ్ళు అనమాట. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ తో ఫుల్ ఆఫ్ కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. అది కూడా peacock green colour pink colour combination తో చాలా బాగుందన్నమాట. మనకి మంచిగా సంపంగి ఎల్లో కలర్ మీద వచ్చింది కాబట్టి ఈ శారీస్ లో మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్ గా లేవండి. నేను చూపించే శారీ అన్నమాట మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. అంటే ఈ శారీస్ అనమాట ఇప్పుడు మనకి దసరాలో కోలాటం ఆడడానికి కానీ అలా సేమ్ డ్రెస్సెస్ కి కావాలంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే మనం ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి అనమాట. ప్రైస్ కూడా వినడానికి చాలా ఈజీగా ఉండే ప్రైస్ అయితే పెట్టారు. అండ్ దీంట్లో సేమ్ కలర్ కాంబినేషన్ లో ఇంకో ప్యాటర్న్ కూడా ఉంది, అది కూడా ఒకసారి అయితే చూసేద్దాము. అండ్ బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇదైతే మనకి రత్నావళి కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ వీడియోలో చూపించిన ఈ బార్డర్ అయితే మనకి రాణి కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ దీని ప్రైస్ అయితే చాలా బాగుంది అనమాట. మంచి ఫ్యాన్సీ ప్రైస్ అయితే పెట్టారు. శారీ వచ్చేసి అనమాట మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలకి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ డ్రెస్సెస్ వేసుకోవాలన్నా, సిమిలర్ గా కావాలన్నా, కోలాటంకి, గ్రూప్ డాన్స్ కి ఒకేలాంటి శారీ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా మన దగ్గర మన సంతోషంలో అనమాట తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీలో లైట్ వెయిట్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకోటి చూసేద్దాం. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకోటి చూసేద్దాం రండి. ఇవైతే వచ్చేసి మనకి సాఫ్ట్ కాటన్ అయితే వస్తుందండి. అంటే ప్యూర్ కాటన్ కాదనమాట, చందేరి మిక్సింగ్ కాటన్ అయితే వస్తాయి. కానీ పళ్ళు అయితే చాలా బాగుందండి, రిచ్ పళ్ళు టైప్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అయితే శారీ అంతా క్రీమ్ కలర్ మీద మనకి రెడ్ కలర్ బుటీస్తో అనమాట చాలా హైలైట్ అయితే వచ్చింది. చూడ్డానికి అయితే మంచిగా అయితే మనకి టెంపుల్ ప్యాటర్న్ తో అయితే వచ్చింది. బార్డర్ మొత్తం కూడా మంచిగా టెంపుల్ ప్యాటర్న్ తో అయితే వచ్చింది. సూపర్ గా ఉందన్నమాట. శారీ మొత్తం లైట్ వెయిట్ అయితే వచ్చింది. అండ్ కాటన్ కాబట్టి మనం ఏ ఏజ్ వాళ్ళైనా కూడా హ్యాపీగా అయితే శారీని మనం అయితే కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది చూడ్డానికి. అండ్ దీంట్లో కలర్స్ కూడా లైట్ కలర్స్ నుంచి పేస్టల్ కలర్స్ వరకు మంచి ప్యాటర్న్ అయితే వచ్చేసింది అనమాట చూడ్డానికి శారీ మొత్తం కూడా. అండ్ దీని బ్లౌజ్ అయితే మనకి సేమ్ కలర్ రెడ్ కలర్ లో అయితే మనకి క్రీమ్ మిక్సింగ్ లో అయితే కల్నేత షేడ్ అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే శారీ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ గా మంచి స్టైలిష్ గా అయితే వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ ఒకసారి అయితే చూసేద్దాం. దీంట్లో వచ్చేసి అనమాట మనకి రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ ఎల్లో కలర్ అనమాట. చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ కూడా వస్తుంది. అండ్ క్యాట్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సేమ్ కడితే ఎలా వస్తుందో అవుట్ఫిట్టింగ్ చాలా బాగుంది. క్యాట్లాగ్ లో చాలా క్లియర్ టు క్లియర్ గా అయితే ఉందన్నమాట. ఇందులో పీచ్ కలర్ కాంబినేషన్ కూడా మన దగ్గర ఉందన్నమాట. పీచ్ కలర్ అండి ఇది వచ్చేసి అనమాట. అండ్ దీంట్లో సేమ్ మన దగ్గర ప్లెయిన్ శారీస్ కూడా, అంటే డిజైనర్ బ్లౌజ్, కలంకారీ బ్లౌజెస్ కానీ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కానీ వేసుకోవచ్చు అనమాట. సేమ్ క్లాత్ లో మన దగ్గర ప్లెయిన్ అనమాట. అది కూడా మనకి వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చేసి అనమాట. చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు దీంట్లో కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుందో చూసేద్దాం రండి. ఇదైతే మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి అనమాట ఐదు వందల ఎనభై రెండు రూపాయలది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇప్పుడు వచ్చేసి అనమాట మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న ఈ ఆషాఢం ఆఫర్ని ఎవ్వరు మిస్ కావద్దండి. ఆషాఢం కంటే ముందే మన సంతోషంలో అనమాట మంచి మంచి కలెక్షన్స్లో అయితే వచ్చేసాయి అనమాట శారీస్ అయితే. షాపింగ్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్లో అయితే కలర్స్ కానీ మోడల్స్ కానీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో క్వాలిటీలో ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి. ఇప్పుడు చూపించే ఈ శారీస్ అయితే మనకన్నమాట చాలా బాగున్నాయండి. మంచి అఫీషియల్ లుక్ అయితే వచ్చేసాయి అనమాట. చందేరీలు అండి, సూపర్ గా ఉన్నాయి. లైట్ వెయిట్ కూడా వచ్చేసింది అనమాట. చాలా స్టైలిష్ గా కూడా ఉంటాయి అనమాట. బార్డర్స్ అయితే మనకి సిల్వర్ తో అండ్ వచ్చేసి అనమాట పీచ్ కలర్ గ్రే కలర్ తో ఫ్లోరల్ బార్డర్స్ తో చాలా క్లాసీగా ఉన్న ఈ చందేరి శారీస్ కూడా మంచి ఆఫర్లో అయితే వచ్చేసిందండి. సంతోషం ఆడపడుచులకి వద్దన్నా ఇస్తున్న సంతోషం ఆఫర్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. షాప్ కి అయితే విజిట్ చేయొచ్చు. వీడియో లెంత్ కోసం నేనైతే కొంచెమే కలెక్షన్స్ చూపిస్తున్నా. షాప్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ లో, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లో అండ్ నెంబర్ ఆఫ్ ఆఫర్స్ తో కూడా ఉన్నాయన్నమాట. ధరల్లో కాదండి, కలెక్షన్ లో కూడా సరిలేరు మాకెవ్వరు అంటూ santosham factory outlet లో ఆషాఢం కన్నా ముందే అన్నమాట సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న ఆఫర్స్ అన్నమాట. ఎవ్వరు మిస్ చేయొద్దు, చాలా బాగున్నాయి. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా క్లాసీ ప్రింట్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ దీని ప్రైస్ అయితే వచ్చేసి అనమాట మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి అనమాట ఆరు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో సంతోషం ఆడపడుచులకు ఇస్తుంది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అండి. ప్రతి దాని మీద మన దగ్గర ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ కంపేర్ చేసుకోవాలన్నా కూడా మన దగ్గర ఉండే కలెక్షన్స్ ఎక్కడా కూడా మీకు దొరకవు. అంత మంచి కలెక్షన్స్ అండ్ అంతే మంచి ఆఫర్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ చూసేద్దాం రండి. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మనకి నారాయణపేట బార్డర్స్ అండి. ఇలాంటి బార్డర్స్ లో ఆల్రెడీ మన సంతోషంలో ఫ్లోరల్ వచ్చేసి సేమ్ బార్డర్ టైప్ అయితే చేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి అనమాట మనకి బుటీస్ బనారస్ జరీస్ బుటీస్ వచ్చేసి నారాయణ బార్డర్ అయితే వచ్చింది, నారాయణపేట బార్డర్ అనమాట. అంటే ట్రెండ్ మారే కొద్దీ మన దగ్గర అనమాట కలెక్షన్స్ కూడా మారుతూ మంచి అప్డేట్ వర్షన్ లో వచ్చాయండి ఈసారి అనమాట. ఇప్పుడైతే నేను చూపించే ఈ బార్డర్ కలెక్షన్ లో green and red colour combination అయితే చూపిస్తున్నాను. పళ్ళు మొత్తం కూడా మనకి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి స్టైలిష్ గా మనకి నారాయణ ప్యాటర్న్ సేమ్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే బార్డర్స్ తో సేమ్ అన్ని ఇంచెస్ అయితే వచ్చింది అనమాట. పికాక్ అండ్ ఎలిఫెంట్ ప్యాటర్న్ తో అయితే వచ్చేసింది బార్డర్ మొత్తం కూడా. అండ్ శారీ అంతా కూడా గ్రీన్ కలర్ తో మంచిగా బెనారస్ బుటీ అయితే వచ్చింది, జరీ బుటీ అన్నమాట. చాలా బాగుంది, మంచి క్వాలిటీలో కూడా ఉందండి. అండ్ దీంట్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట. Same sari with blouse. Sari అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎలా ఉందో తెలుసుకునే ముందు కలర్స్ చూసేద్దాం రండి. అండ్ దీంట్లో అయితే royal blue and maroon colour combination లో అయితే వచ్చేసింది అనమాట. చాలా క్లాసీగా అయితే ఉన్నాయి వచ్చేసి అనమాట. అండ్ నెక్స్ట్ అయితే గ్రే కలర్ అండ్ వచ్చేసి అనమాట మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ ఇదైతే మాత్రం వైలెట్ కలర్ అండి, వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ తో అనమాట బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి అనమాట. ఫోర్ కలర్స్ కూడా ఒకదానికి మించి ఇంకో కలర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఈ ప్రైస్ వచ్చేసి అనమాట మనకి ఎంఆర్పి వచ్చి ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు ఉన్నది. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సంతోషంలో అయితే చాలా బాగా అయితే ఆఫర్స్ అయితే వచ్చేసాయండి. మంచి అప్డేటెడ్ లో అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే వచ్చేసాయి అనమాట. బయట ఆఫ్లైన్ లో చూసుకున్నా మీరు ఆన్లైన్ లో చూసుకున్నా ఇంత మంచి ధరకైతే ఎక్కడా కూడా లేవు. అండ్ కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు న్యూలీ అప్డేట్ వర్షన్ లో అయితే వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ చూసేద్దాం రండి.
వీడియో తీస్తుంది.
ఇదైతే వచ్చేసి అనమాట ప్యూర్లీ లెనిన్ కాటన్ లో కూడా మీకు డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే వచ్చేసాయండి. ఇవి కూడా మంచి ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి ఇప్పుడు అనమాట. కానీ మన సంతోషంలో అనమాట ట్రెండింగ్ లో ఉండే కలెక్షన్ లో కూడా మంచి ధరల్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ లెనిన్ కాటన్ అయితే కోరా అయితే వచ్చింది అనమాట. కలర్ అయితే మనకి కోరా షేడ్ మీద సెల్ఫ్ ప్రింట్ వచ్చి కాంట్రాస్ట్ గా డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చింది. అది కూడా ఫుల్ ఆఫ్ కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. పళ్ళు అయితే మంచిగా డిజిటల్ ప్రింట్స్ తో అయితే మనకి కాంట్రాస్ట్ కలర్స్ తో అనమాట ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి కోరా షేడ్ తో వచ్చి డిజిటల్ ప్రింట్స్ తో అయితే వస్తుంది. ఈ శారీ అయితే మనకి ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ మినిమం వచ్చి థౌసండ్ రూపీస్ అయితే ఉందన్నమాట. మీరు ఎక్కడ చెక్ చేసుకున్నా థౌసండ్ రూపీస్ తక్కువ అయితే లేదండి. కానీ చెక్ చేసుకోకుండా మన సంతోషంలో ఆడపడుచులు అనమాట మంచి అవకాశం అయితే వచ్చేసిందండి ఆడపడుచు అందరికీ కూడా. ఎంఆర్పి ప్రైస్ వచ్చి ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. చాలా బాగుంది. క్వాలిటీయే కాదండి, ప్రింట్ కూడా అద్దరిపోయింది అనమాట. సేమ్ ఇదే ప్రింట్ ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక ప్రింట్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. దీంట్లో ఈ ఒక ప్రింట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. స్టాక్ వచ్చేసి ప్రింట్స్ మాత్రం టూ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సేమ్ అయితే వస్తుంది అండ్ ప్రైస్ కూడా సేమ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కూడా అయితే ఇంకో కలెక్షన్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే అనమాట మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి సంతోషం ఆడపడుచులకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. అందుకని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో ఇలాంటి ఆఫర్స్ అనేవి నేను రిలీజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ రోజు ఈ ఆఫర్ ఏంటంటే అనమాట, మనకి మూడు వేలు పడుతున్న శారీస్ వచ్చేసి పదమూడు వందల నుంచి పదిహేను వందలు, కేవలం పదిహేను వందలకి ఫుల్ హెవీ జార్జెట్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ కట్ వర్క్ వచ్చిన శారీస్ అయితే ఆఫర్ పెట్టేశారండి. చాలా బాగున్నాయి అనమాట. కలర్సే కాదండి, క్వాలిటీస్ కూడా ప్యాటర్న్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ అంతా మనకి మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కదా, రిసెప్షన్స్ కి కానీ మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళకి చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ పెట్టుబడులకి కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇలాంటి శారీస్ అనమాట మంచి కాస్ట్లీ శారీస్ కాబట్టి చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీ అయితే అద్భుతంగా ఉన్నాయండి. కలర్సే కాదండి, వెరైటీస్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ప్రైస్ అయితే మనకి పదమూడు వందల నుంచి పదిహేను వందల వరకు సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న మంచి ఆఫర్ సేల్ అనమాట. కాబట్టి కలెక్షన్స్ ఎలా ఉంది, బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కలర్ అయితే మనకనమాట ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి హెవీగా అయితే బోర్డర్ అయితే వచ్చేసింది అనమాట. అది కూడా సీక్వెన్స్ తోని జర్దోస్తితో మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి. స్టోన్ కూడా మనకు అనమాట వచ్చేసి వాటర్ స్టోన్ ఉంటుంది కదండి, ఆ స్టోన్ అయితే వచ్చేసి మంచిగా మంచిగా అయితే మల్టీ కలర్ షేడ్ అయితే వెల్వెట్ అవుతుంది అనమాట. శారీ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి జర్దోస్తితో అండ్ థ్రెడ్ వర్క్ తో అనమాట స్టోన్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా హెవీగా అయితే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తుంది అంతా కూడా పళ్ళునేనండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. శారీ ప్రైస్ అయితే మనకు వచ్చేసి అనమాట రెండు వేల రూపాయలు పడుతున్న ఈ శారీ అయితే మనకి పదమూడు వందలకే వస్తుందండి. క్వాలిటీయే కాదండి, ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి శారీ ప్యాటర్న్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. ఈ శారీ ప్యాటర్న్ అయితే మనకు వచ్చేసి అనమాట కట్ వర్క్ స్టైల్ టైప్ అయితే వచ్చేసింది. బాక్స్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. అండ్ శారీ మొత్తం కూడా ప్యూర్లీ జార్జెట్ శారీస్ వస్తాయన్నమాట. మనకి సిక్స్టీ గ్రామ్ జార్జెట్స్ ఉంటాయి కదండి, ఆ జార్జెట్స్ మీద హెవీగా అయితే మనకి మొత్తం వర్క్ చేసిన శారీస్ వస్తాయి. ఇగోండి శారీ మొత్తం కూడా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా వీడియోలో, మొత్తం కూడా వర్క్ చేసిన ప్యాటర్న్స్ అన్నమాట.
నెక్స్ట్ అయితే ఈ స్టైల్ అయితే వచ్చేసింది రత్నావళి కలర్ కి. And same gold silver combination కాకుండా మన దగ్గర అనమాట కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్ వర్క్ చేసిన శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవైతే మనకి ప్యారెట్ గ్రీన్ మీద గ్రీన్ కలర్ తో అనమాట మొత్తం థ్రెడ్ వర్క్ చేసిన శారీ అనమాట. చాలా బాగుంది. మ్యాంగో ప్యాటర్న్ అయితే వచ్చేసింది బార్డర్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో బార్డర్ వచ్చేసి అనమాట కనకాంబరం కలర్ తో అయితే వచ్చేసిందండి. అంత శారీస్ అయితే హెవీగా కాస్ట్లీగా అయితే ఉన్నాయి. మినిమం మనకు బయట ఎక్కడ పర్చేసింగ్ చేసినా ఈ శారీస్ అయితే త్రీ థౌజండ్ కి బిలో అయితే ఉండవు. కానీ మన దగ్గర అనమాట పదమూడు వందల నుంచి పదిహేను వందల వరకు మంచి ఆఫర్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే మనకి రెండు వేల నూట అరవై ఐదు రూపాయలది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో సంతోషం ఆడపడుచులకు పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేయండి. అంతే మీ రిలేషన్షిప్లో కానీ ఎవరైనా కూడా న్యూలీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మా సంతోషంకి అయితే విజిట్ చేయండి. వన్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి కూడా ఆషాఢం కంటే ముందే సంతోషం ఆడపడుచులకు ఇస్తున్న ఈ ఆఫర్స్ ఎవ్వరు మిస్ కావద్దండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చి. మన దగ్గర ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంది. మీరు వంద ఒకటి నుంచి వంద వరకు శారీస్ కూడా ఆన్లైన్లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ ధరల్లో కానీ కలెక్షన్లో కానీ సంతోషానికి పెట్టిందే పేరండి. శారీస్ కలెక్షన్స్ అయితే ఆషాఢంకి ముందు అయితే సూపర్ వెరైటీస్తో అండ్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేసింది. ఎవ్వరు మిస్ కావద్దు. నెక్స్ట్ అయితే ఇంకో అద్భుతమైన కలెక్షన్లో మళ్ళీ వస్తుంది మీ అంజలి. నెక్స్ట్ అయితే ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye.